ఆ యేసు క్రీస్తు ప్రభువారి యొక్క ఆ ప్రేమను ఎరిగినటువంటి వారు ఆరాధిస్తారు. నన్ను నా దేవుడు ఆ అగ్నిలో నుండి రక్షించాడు, ఆ అగ్నిగుండం నుండి నన్ను తప్పించాడు, ఇక్కడ ఆ పాపం అనే అగ్ని నుండి నన్ను రక్షించాడు, ఈ దురలవాట్లు అపవిత్రత అనే అగ్ని నుండి నన్ను తప్పించాడు. ఎంత భయంకరమైనటువంటి స్థితిలో మనం ఉన్నాం, ఎంత భయంకరమైన స్థితిలో మనం ఉన్నాం. మన యొక్క అలవాట్లైనా, మన ఆలోచనలైనా, మన ఆలోచన, మన చూపులు, లేకపోతే మన ప్రవర్తన మనకు తెలియకపోవచ్చు, కొన్నిసార్లు మనకు తెలిసి ఉండొచ్చు, ఇతరులకు తెలియకపోవచ్చు, ఇతరులకు కూడా తెలుస్తుండొచ్చు. కానీ దేవుడు చూస్తున్నాడు.
వానికి అతని ప్రాణమును గురించి అతడు తన దోషమును బట్టి మరణమును.
నీ మీద ఇలా సువార్త లేకపోతే వాక్యం, ప్రేమ సందేశాన్ని మన మీద కురిపిస్తున్నాడు చల్లార్చడానికి, చల్లార్చడానికి, ఆ అగ్ని చల్లార్చడానికి దేవుడు చల్లారుస్తున్నాడు. ఆయన ప్రేమ ఎలాంటిదట చూడండి. ఆ పరమగీతంలో 8వ అధ్యాయము 6వ వచనం. పరమగీతంలో 8వ అధ్యాయం 6వ వచనం. ప్రేమ.